హలో ఫ్రెండ్స్, నేను meesho నుంచి అయితే ఒక కాంబో ప్యాక్ అయితే ఆర్డర్ చేయడం జరిగింది. సో మనకు ప్రైస్ అయితే చాలా తక్కువ పడిందండి. సో ఎలా ఉంటుందో క్వాలిటీ అనుకున్నాను, కానీ క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. సో మీరు ఎవరికైనా బర్త్డేకి గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా, మీ ఇంట్లో వాళ్ళ గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా కూడా బాయ్స్కి ఇదైతే చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే చాలా తక్కువ ప్రైస్లో త్రీ ఐటమ్స్ అయితే రావడం జరిగింది. సో అవేంటంటే మీరు ఓపెన్ చేసినాక చూడండి ఎలా ఉంటుందో. సో క్వాలిటీ అయితే నాకు చాలా నచ్చిందండి. సో బాయ్స్ ఉన్న పేరెంట్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇందులో టూ వాచెస్, ఒక గాగుల్స్ అయితే రావడం జరిగింది. ఇన్ని ఈ వాచెస్లో ఒకటి బాయ్స్ యూజ్ చేయొచ్చు, ఒకటి గర్ల్స్ కూడా యూజ్ చేయొచ్చు. సో మనకి డబుల్ ధమాకా లాగా ఇదైతే రావడం జరిగింది. వాచ్ అయితే చాలా పెద్దగా ఉందండి, పిల్లలకైతే చాలా బాగుంటుంది. సో వాళ్ళ చేయి చిన్నగా ఉంటుంది కాబట్టి పెద్దగా కనిపిస్తుంది వాచ్ అయితే. ఇది ఒకటి స్మార్ట్ వాచ్ లాగా ఉండండి. సో మనకి ఏంటంటే ఒక బాయ్ ఒక గర్ల్ కూడా యూజ్ అవుతుంది. సో ఇద్దరు బాయ్స్ ఉన్నా ఇద్దరు కూడా పెట్టుకోవచ్చు. సో మనకు ప్రైస్ అయితే చాలా తక్కువ పడింది, టూ ట్వంటీ అంతే వచ్చేసింది. సో బయట తీసుకుంటే చాలా ఎక్కువ ప్రైస్ ఉంటుంది. క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. సో ఆర్డర్ కూడా చాలా త్వరగా వచ్చేసిందండి, విత్ ఇన్ వన్ వీక్లో వచ్చేసింది. సో నాకైతే చాలా బాగా నచ్చింది క్వాలిటీ అయితే. సో మీకు కూడా నచ్చినట్లయితే తీసుకోవడానికి ట్రై చేయండి meeshoలో. meeshoలో కిడ్స్కి సంబంధించి చాలా తక్కువ మంచి ప్రోడక్ట్స్ ఉంటాయి తక్కువ ప్రైస్లో. సో వాచ్ చూడండి ఎంత బాగుందో, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. యాక్చువల్గా వీడియోలో కన్నా ఇంకా బయట చూస్తే ఈ వాచ్ అనేది చాలా పెద్దగా వచ్చింది. సో నేనైతే మా బాబు బర్త్డేకి అయితే తీసుకోవడం జరిగింది. పాపం ఎప్పుడు వాడు ఒకటే వాచ్ పెట్టుకుంటూ ఉన్నాడు. సో ఇంకోటి కావాలి అంటే ఇదైతే నేను వెతుకుతూ ఉన్నప్పుడు ఇదైతే కనిపించింది. సో ఈ గాగుల్స్ కూడా చాలా క్వాలిటీ ఉన్నాయి, పిల్లలైతే చాలా స్టైలిష్గా ఉంటారు వాచ్ కానీ పెట్టుకున్నప్పుడు. సో మనకి మన పిల్లలకే కాదు వేరే వాళ్ళ పిల్లలకి గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా కూడా ఈ ప్యాక్ అనేది చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. సో నచ్చితే మీరు కూడా తీసుకోండి. సో ఇలాంటి సింగిల్ వాచ్ కూడా తీసుకోవచ్చు. సో సింగిల్గా అయితే ఇంకా ప్రైస్ అయితే చాలా తక్కువ పడుతుంది, హండ్రెడ్ వన్ ట్వంటీలో అయితే వచ్చేస్తుంది. సో మనకి బెల్ట్ కూడా ఎంత నీట్గా ఉందో. ముఖ్యంగా ఏంటంటే క్వాలిటీ బాగుంది, ఎందుకంటే పిల్లలకి క్వాలిటీ ఉన్నవి తీసుకుంటే కొన్ని రోజులు అలా వర్క్ అవుతుంది, లేకపోతే తొందరగా పాడైపోతాయి. సో చూడండి ఎంత పెద్దగా ఉందో. సో ప్యాకింగ్ కూడా ఎక్కడ డ్యామేజ్ కాకుండా అయితే మంచిగా ఇవ్వడం జరిగింది. సో టైం అనేది సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత పెట్టుకున్నా ఏం కాదు, లేకున్నా ఏం కాదు, పిల్లలు కాబట్టి. సో ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అన్నీ ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను కదండి, ప్యాక్ ఎలా వచ్చిందో చాలా నీట్గా వచ్చింది. సో దీంట్లో ఒక పేపర్ కూడా ఇచ్చారు, టైం అవన్నీ ఎలా సెట్ చేసుకోవాలో ఇవన్నీ చూసి మనం సెట్ చేసుకుంటే సరిపోతుంది. Thank you for watching this video.